హలో అండి, welcome to my channel Suma cooking. Morning breakfast చాలా ఈజీగా అలాగే టేస్టీగా ఉండాలంటే కనుక తప్పకుండా ఒక్కసారి అయితే ఇలా బన్ దోశ అనేది ప్రిపేర్ చేయండి. చాలా తక్కువ టైంలో ప్రిపేర్ చేసుకోవచ్చు, టేస్ట్ మటుకు చాలా బాగుంటుంది, ప్రతి ఒక్కరికి నచ్చుతుందండి. ఇప్పుడు అది ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూపించేస్తాను. ఫస్ట్ దానికోసం అయితే ఒక ఖాళీ బౌల్ తీసుకొని దాంట్లోకి ఒక కప్పు వరకు గోధుమ రవ్వ వేసుకోవాలి. మనం తీసుకునేటివన్నీ ఒకే క్వాంటిటీలో తీసుకోవాలండి. అలాగే అదే కప్పుతోని ఒక కప్పు వరకు మరమరాలు తీసుకోవాలి. బొరుగులని కూడా అంటారు కదా, మరమరాలు కూడా రవ్వలోనే వేసేసుకొని అదే కప్పుతో ఒక కప్పు వరకు అటుకుల్ని నానబెట్టేసుకొని ఒకసారి శుభ్రంగా కడిగేసుకొని వేసుకోవాలి. మరీ ఎక్కువసేపు నానబెట్టుకోవాల్సిన అవసరం లేదండి. ఒక్క రెండు నిమిషాలు అటుకుల్ని కడిగేసుకొని వాటర్లో వేసి వాటర్ మొత్తం తీసేసి మనం వేసుకున్న రవ్వ అలాగే బొరుగుల్లో అటుకులు కూడా వేసేసుకోవాలి. మనం ఏ కప్పుతోనైతే రవ్వ అలాగే బొరుగులు వచ్చేసి ఇంకా అటుకులు వేసుకున్నామో అదే కప్పుతో ఒక కప్పు వరకు మజ్జిగను వేసుకోవాలి, చిక్కటిది. అలాగే ఒక కప్పు వరకు వాటర్ యాడ్ చేసేసుకొని ఈ మూడింటిని బాగా మిక్స్ చేసేసుకోవాలి. మనం వేసుకున్న మజ్జిగ అలాగే వాటర్లో చక్కగా సాఫ్ట్గా నానిపోతాయి. టేస్ట్ మటుకు చాలా బాగుంటాయండి ఈ బన్ దోశలు అనేటివి. తినే కొద్దీ తినాలనిపిస్తుంది, చాలా సాఫ్ట్గా ఉంటాయన్నమాట. ఇదంతా బాగా మిక్స్ చేసేసుకొని ఒక్క పదిహేను నిమిషాలు మూత పెట్టుకొని పక్కన పెట్టుకోండి. పదిహేను నిమిషాల తర్వాత అయితే మీకు చూపిస్తున్నాను. మనం వేసుకున్న మజ్జిగ వాటర్లో రవ్వ అలాగే బొరుగులు ఇంకొచ్చేసి అటుకులు కూడా చక్కగా సాఫ్ట్గా నానిపోయినాయి కదా. వీటన్నింటిని ఇప్పుడు ఒక మిక్సీ జార్లోకి వేసేసుకొని ఇంకా వాటర్ ఏమి యాడ్ చేయకోకుండా మెత్తటి పేస్ట్ లాగా గ్రైండ్ చేసుకోవాలి. ఇంకా వాటర్ అస్సలు యాడ్ చేయాల్సిన అవసరం లేదండి. మెత్తగా గ్రైండ్ చేసేసుకోవాలి. ఇలా గ్రైండ్ చేసుకున్నదంతా ఇప్పుడు ఒక బౌల్లోకి అయితే వేసేసుకుందాము. డిఫరెంట్గా ఉంటుందండి టేస్ట్ మటుకు చాలా బాగుంటుంది. మనకు నచ్చిన చట్నీతో కనుక సర్వ్ చేసుకుంటే ఎక్సలెంట్గా ఉంటాయి ఈ బన్ దోశలు అనేటివి. కలర్ఫుల్గా వస్తాయండి, పైన చక్క క్రిస్పీగా లోపల సాఫ్ట్గా చాలా బాగుంటాయి. పిండి అంతా ఒక బౌల్లోకి వేసేసుకున్నాక ఒకసారి బాగా మిక్స్ చేసేసుకొని పక్కన పెట్టుకొని స్టవ్ పైన ఒక ప్యాన్ పెట్టేసుకొని కొద్దిగా ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ కొంచెం వేడయ్యాక దీంట్లో సన్నగా కట్ చేసుకున్న పచ్చిమిర్చి ముక్కలు ఒక రెండు నుంచి మూడు వరకు మీ స్పైసీకి తగినట్టు వేసుకోండి. కొద్దిగా కరివేపాకు, ఇందులోని ఒక పావు టీ స్పూన్ శనగపప్పు, పావు టీ స్పూన్ ఆవాలు, ఒక పావు టీ స్పూన్ జీలకర్ర వేసుకొని ఈ తాలింపు ఒక నిమిషం పాటు ఫ్రై చేసేసుకోవాలి. తాలింపు కొంచెం ఇలా ఫ్రై అయ్యాక ఇప్పుడు దీంట్లో సన్నగా కట్ చేసుకున్న అల్లం ముక్కలు అలాగే సన్నగా కట్ చేసుకున్న ఉల్లిపాయ ముక్కలు కూడా వేసేసుకోవాలి. ఇలా వేసుకొని చక్కగా ఒక రెండు నిమిషాలు మగ్గించుకుంటే సరిపోతుందండి. మనకి బాగా ఫ్రై అవ్వాల్సిన అవసరం లేదు. ఉల్లిపాయ ముక్కలు కొంచెం మెత్తబడితే సరిపోతాయి. ఇక్కడైతే చక్కగా సాఫ్ట్గా అయిపోయినాయి. ఇంక ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసుకొని మనం ఫ్రై చేసుకున్న ఉల్లిపాయ ముక్కలు, పచ్చిమిర్చి తాలింపు అంతా ఉంది కదా, ఇదంతా పిండిలో వేసేసుకోవాలి. మనం గ్రైండ్ చేసుకున్న పిండిలో వేసేసుకొని ఇంక ఇప్పుడు దీంట్లో రుచికి సరిపడినంత సాల్టు, ఒక పావు టీ స్పూన్ వచ్చేసి వంట సోడా, వంట సోడా కూడా వేసేసుకున్నాక ఇదంతా ఒక్కసారి బాగా మిక్స్ చేసేసుకోవాలి. ఇందులోనే సన్నగా కట్ చేసుకున్న కొత్తిమీర కూడా వేసుకోండి. టేస్ట్ అనేది చాలా బాగుంటుంది కొత్తిమీరతో మనకి. సన్నగా కట్ చేసుకున్న కొత్తిమీర కూడా వేసేసుకొని చక్కగా ఇదంతా బాగా మిక్స్ చేసేసుకోవాలి. మనం వేసుకున్న తాలింపు అనేది చక్కగా పిండిలో కలిసే విధంగా బాగా మిక్స్ చేసేసుకోండి. ఇలా బాగా మిక్స్ చేసేసుకొని ఇంక ఇప్పుడు పక్కన పెట్టేసుకుందాము. స్టవ్ పైన అయితే ఒక ప్యాన్ పెట్టేసుకొని కొద్దిగా ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ కొంచెం వేడయ్యాక దీంట్లో మనం ప్రిపేర్ చేసి పెట్టుకున్న పిండి ఉంది కదా, దాన్ని ఒక రెండు గరిటెల వరకు వేసుకోండి. మీరు కావాలి అనుకుంటే చపాతీ చేసే పెనం మీదైనా వేసుకోవచ్చండి, దోశలు వేసుకుంటాం కదా దాని మీద అయినా వేసేసుకోవచ్చు అనమాట ఈ బన్ దోశ. నేనైతే ఇక్కడ ప్యాన్లో వేస్తున్నాను. ఒక రెండు టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసుకొని ఆయిల్ వేడయ్యాక ఒక రెండు గరిటెల వరకు పిండి వేసేసుకొని ఇంకా మనం స్ప్రెడ్ చేయాల్సిన అవసరం లేదండి. మూత పెట్టేసుకొని చిన్న మంట మీద ఫ్రై చేసుకోవాలి. ఇక్కడ ఒక పక్క అయితే చక్కగా కాలిందన్నమాట, చక్కగా ఫ్రై అయింది. మంచి కలర్ వచ్చేస్తుంది మనకి, పైన క్రిస్పీగా లోపల సాఫ్ట్గా చాలా బాగుంటుంది. ఎన్ని తింటున్నామో కూడా తెలియవండి, వేడి వేడిగా తింటుంటే మటుకు చాలా బాగుంటాయి. చూసారు కదా ఎంత కలర్ఫుల్గా వచ్చిందో. ఒక పక్క ఫ్రై అయిపోయాక రిటర్న్ చేసుకొని ఇంకో పక్క కూడా చిన్న మంట మీద కుక్ చేసుకోవాలి. రెండు వైపులా మంచి రంగు వచ్చేదాకా ఫ్రై చేసుకొని ఇంక ఇప్పుడు ఒక ప్లేట్లోకి అయితే తీసేసుకుందాము. చూసారు కదా, చక్కగా ఇలా మంచి రంగు వచ్చే వరకు కాల్చుకోవాలండి. తర్వాత మనకున్న బ్యాటర్తోని ఎన్ని అవుతాయి అన్ని బందోసలు వన్ బై వన్ వేసేసుకోవాలి. ఇక్కడ నేను ఇంకోటి కూడా వేసేసుకున్నాను. ఇది కూడా చక్కగా రెండు వైపులా ఫ్రై అయిపోయింది. ఇంక ఇప్పుడు ఒక సర్వింగ్ ప్లేట్లోకి వేసేసుకున్నాను. ఇంకా మీకు నచ్చిన చట్నీతో కనుక సర్వ్ చేసుకోండి, చాలా అంటే చాలా టేస్టీగా ఉంటాయి. ఈరోజైతే ఇక్కడ నేను పల్లీల చట్నీతోనైతే సర్వ్ చేసేస్తున్నాను. ఇంతే అండి, చాలా సింపుల్గా టేస్టీగా మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ అయితే ప్రిపేర్ చేసేసుకున్నాం కదా, చాలా బాగుంటుంది. మరి మీకు నచ్చిందా? నచ్చితే మీరు కూడా తప్పకుండా ఒక్కసారి నేను చూపించిన విధంగా బందోస్ అనేది ట్రై చేసి మీకు ఎలా వచ్చిందో ఒక చిన్న కామెంట్ అయితే చేసేయండి. ఇలాంటి మంచి మంచి వీడియోస్ కోసం అయితే మరి వెంటనే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. వీడియో నచ్చితే మీ ఫ్రెండ్స్కి రిలేటివ్స్కి కూడా షేర్ చేసేయండి. Thank you for watching అండి. టేస్ట్ మటుకు చాలా బాగుంటుంది. మనం వేసుకున్న బొరుగులు అలాగే అటుకులు గోధుమ రవ్వతో కదా, చాలా అంటే చాలా బాగుంటుంది.